రౌడీలు సీత గొంతు పట్టుకొని ఏంటే మమ్మల్ని నుంచే తప్పించుకొని పారిపోదాం అనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే శివకృష్ణ వచ్చి గన్ ఫైర్ చేస్తాడు. ఇక దాంతో రౌడీలు టెన్షన్ పడుతూ శివకృష్ణ వైపు చూస్తూ ఉంటారు. పోలీసులు వచ్చారు, పారిపోదాం పదండ్రా అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే సీత నానా అని చెప్పి శివకృష్ణ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తుంది. నా కూతుర్నే కిడ్నాప్ చేస్తారా, మిమ్మల్ని వదలను అని చెప్పి శివకృష్ణ రౌడీలకు గన్ గురి పెడతాడు. సారీ సార్, మీ కూతురని నాకు తెలియదు సార్ అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. అమ్మ సీత, అసలు ఎవరు వీళ్ళు, వీళ్ళు నిన్నెందుకు కిడ్నాప్ చేశారు అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇదంతా మహాలక్ష్మి కుట్ర నాన్న, నేను అక్కడ ఉంటే కనుక నిశ్చితార్థం ఆఫ్ చేస్తానని ఇదంతా చేసింది అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వు లేకుండా అక్కడ నిశ్చితార్థం ఎలా జరుగుతుందమ్మా అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఆ విషయం మహాలక్ష్మికి తెలియదు కదా నాన్న అని చెప్పి సీత అంటుంది. సరే నాన్న, నేను అర్జెంటుగా అక్కడకు వెళ్ళాలి, నువ్వు వీళ్ళ సంగతి చూసుకో అని సీత చెప్తుంది. సరేమ్మా నువ్వు వెళ్ళు అని శివకృష్ణ అంటాడు. ఇదిరా జరిగింది, నా కూతుర్నే కిడ్నాప్ చేస్తారా? నా కూతురు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది, నా కూతురు వచ్చే వరకు మిమ్మల్ని వదలను అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మేము కూడా మీ కూతుర్ని జాగ్రత్తగానే చూసుకున్నాం సార్, ప్లీజ్ మమ్మల్ని వదలండి అని రౌడీలు అంటారు. చెప్పాను కదా, నా కూతురు వచ్చి మిమ్మల్ని వదలమనే వరకు వదలను, అప్పటి వరకు మీరు ఇలానే కూర్చోవాలి. మీ సార్ కానీ మీ మేడం కానీ ఫోన్ చేసినా కూడా నేను చెప్పినట్టు చెప్పాలి అని శివకృష్ణ రౌడీలకు వార్నింగ్ ఇస్తాడు. ఇక మరోవైపు మిధున రేవతి కిరణ్ల దగ్గరకు వెళ్తుంది. సీత, నువ్వు కనిపించకపోయేసరికి మాకు బాగా కంగారు అనిపించింది అని చెప్పి రేవతి కిరణ్లు చెప్తూ ఉంటారు. సమయానికి నానొచ్చి సేవ్ చేశాడు, లేకపోతే నేను సమయానికి ఇక్కడికి రాలేకపోయేదాన్ని పిన్ని అని సీత చెప్తూ ఉంటుంది. దేవుడు కూడా నీ పట్ల ఉన్నాడు సీత, అందుకే నిన్ను ఈ నిశ్చితార్థం దగ్గరికి వచ్చేలా చేశాడు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. రాము కూడా నువ్వంటే చాలా ప్రేమ, సీత కనిపించట్లేదనేసరికి కంగారు పడిపోయాడు, పది నిమిషాలు చూసి పోలీస్ కంప్లైంట్ ఇద్దామన్నాడు అని రేవతి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, రామ్కి నువ్వంటే నిజంగా ప్రేమ, దాన్ని బయట పెట్టట్లేదు అంతే అని కిరణ్ చెప్తూ ఉంటాడు. అప్పుడే రామ్ వచ్చి, అత్తయ్య మీరేంటి ఇక్కడున్నారు, తను సీత కాదు మిధున అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. మేం కూడా మిథునను ఇప్పుడే చూసాం రామ్, అచ్చం సీతలానే ఉంది అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. తను ఎప్పటికీ సీత కాలేదు అత్తయ్య అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఏ నీ సీతకి నాకు ఏంటి డిఫరెన్స్, సీతే అచ్చం నాలా ఉంది, చీర కట్టుకుంటే నేను కూడా సీతనైపోతాను అని చెప్పి సీత చీరలో ఉన్నంత మాత్రాన సీత అయిపోదు, సంస్కారంలో గొప్ప గుణం ఉండాలి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీతని అంతలా పొగుడుతున్నావు, మరి సీతను ఇక్కడికి తీసుకురాలేదేంటి అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. సీత సిటీ అవుట్స్కట్స్లో ఉందంట, ఇప్పుడే ఫోన్ చేసింది అని రేవతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య నిజంగానే సీత ఫోన్ చేసిందా అని రామ్ అడుగుతూ ఉంటాడు. అవును రామ్, ఇప్పుడే సీత ఫోన్ చేసింది, తను సిటీ అవుట్స్కట్స్లో ఉందంట, అందుకే ఫోన్ not reachable అని వచ్చిందంట అని చెప్పి రేవతి కిరణ్లు రామ్కి చెప్తూ ఉంటారు. హమయ్య అని చెప్పి రామ్ అంటాడు. రామ్, ఇప్పటికైనా నీ టెన్షన్ తీరిపోయిందా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. నా సీత ఎక్కడ ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా తప్పకుండా అక్కడ ఉన్న పరిస్థితిని ఛేదించి తిరిగి రాగలదన్న నమ్మకం నాకుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. నీ నమ్మకమే నాకు శ్రీరామ రక్ష మామ అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే నా నిశ్చితార్థానికి టైం అవుతుంది, వెళ్దామా అని చెప్పి మిథున అంటుంది. ఇక అందరూ కలిసి నిశ్చితార్థం దగ్గరకు వెళ్తారు.
కాకి ముక్కుకి దొండపండు అంటే ఇదేనేమో. ఎన్ని విధాలుగా చూసినా ఆ గౌతమ్ గాడు మిథునకి అస్సలు మ్యాచ్ కావట్లేదు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. వాళ్ళకి వాళ్ళకి ఓకే అయినప్పుడు మనం మధ్యలో ఏముంది మావయ్య అని రామ్ చెప్తూ ఉంటాడు. సీతమ్మ ఈ నిశ్చితార్థం జరగనివ్వనని ఛాలెంజ్ చేసింది రామ్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. సీత సిటీ అవుట్స్కట్స్లో ఉందంట, రేవతి అత్తయ్యకు ఇప్పుడే ఫోన్ చేసిందంట మావయ్య అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీతమ్మ ఎక్కడ ఉన్నా నిశ్చితార్థం ఆపాలనుకుంటే తన ప్లాన్ తనకు ఉంటుంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. వియ్యంకులు ఇద్దరు నిశ్చితాంబూలాలు మార్చుకోండి అని పంతులు గారు చెప్పడంతో మహాలక్ష్మి కుటుంబం అలాగే ముఖర్జీ గారి కుటుంబం నిశ్చితాంబూలాలు మార్చుకుంటారు. ఇప్పుడు నిశ్చితాంబూలాలు మార్చుకోవడం పూర్తయింది. కాబోయే వధువరులు ఉంగరాలు మార్చుకోవాలి. ఇప్పుడు సీత ఏం చేస్తుందో ఏంటో అని రేవతి కంగారు పడుతూ ఉంటుంది. సీత ప్లాన్ సీతకుంటుంది, అనవసరంగా కంగారు పడకు రేవతి అని కిరణ్ చెప్తూ ఉంటాడు. కాబోయే వధువరులు కూడా ఉంగరాలు మార్చుకోండి అని పంతులు గారు చెప్తారు. ఇక గౌతమ్కి మహాలక్ష్మి ఉంగరం ఇస్తుంది. అలాగే మిథునకు ముఖర్జీ గారు ఉంగరం ఇస్తారు. ఇక గౌతమ్ చాలా సంతోషంగా మిథున చేతిని పట్టుకుంటాడు. ఉంగరం తొడగబోతూ ఉంటే అప్పుడే శివకృష్ణ వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఎందుకు శివకృష్ణ అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఇక్కడ నిశ్చితార్థం జరగటానికి వీల్లేదు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఎందుకు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ క్రిమినల్ ఉన్నాడు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. క్రిమినలా ఎవరు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈ గౌతమే పెద్ద క్రిమినల్, చీటింగ్ కేసులో వీణ్ణి అరెస్ట్ చేయడానికి వచ్చాను అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అలా అని చెప్పి నీ కూతురు నిన్ను పంపించిందా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కాదు, ఎస్పీ గారు పంపించారు అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏ ఎస్పీ శివకృష్ణ అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఈ సిటీ ఎస్పీ అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. గౌతమ్ ఏం క్రైమ్ చేశాడు? సుమతి మర్డర్ కేసులో ఫింగర్ ప్రింట్స్తో సహా గౌతమ్ ఎలాంటి తప్పు చేయలేదని నిరూపించబడింది కదా, ఇంకా ఎందుకు గౌతమ్ని అరెస్ట్ చేస్తావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ కేసు కాదు, ఇప్పుడు గౌతమ్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడు. చీటింగ్ కేసులో గౌతమ్ని అరెస్ట్ చేయాలి అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఎవరు ఆ అమ్మాయి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. శ్వేత అని శివకృష్ణ పిలుస్తాడు. శ్వేత వచ్చి అలా గౌతమ్ ముందు నుంచుంటుంది. ఈ అమ్మాయిని ఈ గౌతమ్ పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడు, ప్రామిస్ కూడా చేశాడు అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అలా అని చెప్పి నీ కూతురు చెప్పమందా శివకృష్ణ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా కూతురికి ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదు అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నీ మాటలు నేను నమ్మను శివకృష్ణ, నువ్వు కావాలని మా గౌతమ్ నిశ్చితార్థాన్ని ఆపాలని ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను చెప్పిన మాటలు నమ్మాల్సిన అవసరం లేదు, శ్వేత చెప్పిన మాటలైనా కనీసం నమ్మండి అని చెప్పి శివకృష్ణ అంటాడు. శ్వేత నువ్వు చెప్పు అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఏం గౌతమ్, నేనెవరో నీకు తెలీదా అని చెప్పి శ్వేత అడుగుతూ ఉంటుంది. తెలీదు అని చెప్పి గౌతమ్ అంటాడు. నేనెవరో నిజంగా నీకు తెలీదా? నన్ను పెళ్లి చేసుకుంటానని నాకు ప్రామిస్ చేసి నా వెనుక ఎన్నోసార్లు తిరిగావు కదా, అవన్నీ మర్చిపోయావా అని చెప్పి శ్వేత గౌతమ్ని నిలదీస్తూ ఉంటుంది. ఎంత డబ్బులు తీసుకొని ఈ మాటలు చెప్పడానికి వచ్చావు, ఏదైనా ఆర్టిస్టువా నువ్వు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను ఆర్టిస్టును కాదు, చెప్పేవన్నీ నిజాలు అని సుస్మిత చెప్తూ ఉంటుంది.
ముఖర్జీ గారు, మీరు డబ్బున్న ఫ్యామిలీ, మీ అమ్మాయి అమెరికాలో చదువుకొని వచ్చింది. ఇలాంటి ఫ్రాడ్తో మీ అమ్మాయి పెళ్లి జరిపించాలని ఎలా అనుకున్నారు? మీరు పెళ్లి సంబంధం గుర్చు కుదుర్చుకునేటప్పుడు కనీసం ఎంక్వైరీ చేయాలని తెలీదా అని శివకృష్ణ అంటూ ఉంటాడు. శివకృష్ణ చాలు ఆపు, గౌతమ్ గురించి అనవసరంగా ఉన్నవి లేనివి ముఖర్జీ గారికి చెప్పకు. ముఖర్జీ గారు ఈ శివకృష్ణ మాటలు అసలు నమ్మొద్దు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో గౌతమ్ని ఇప్పుడే నేను కనుక్కుంటాను, నాకు కాస్త సమయం ఇవ్వండి అని మహాలక్ష్మి గౌతమ్ని తీసుకొని రూమ్కి వెళ్తుంది. ఒరే గౌతమ్, నిజం చెప్పు, ఆ అమ్మాయి నీకు తెలుసా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. గౌతమ్ తలదించుకుంటాడు. నిన్నేరా అడిగేది, ఆ అమ్మాయి నీకు తెలుసా, ఆ అమ్మాయిని ప్రేమించావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. గౌతమ్ తల ఊపుతూ ఉంటాడు. అలా అడ్డదిడ్డంగా కాదు, సే ఎస్ are no అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎస్, ఆ అమ్మాయిని నేను ప్రేమించాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. అలా ఎలా చేసావురా, ఎందుకు తొందరపడ్డావురా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం చేయమంటావు, నాకు పని పాట అంటూ ఏమైనా ఉందా? అమ్మాయిలను ప్రేమించడం తప్ప. ఈ అమ్మాయే కాదు, గతంలో ఎంతోమంది అమ్మాయిలను ప్రేమించాను, ఎవతి కూడా నన్ను పెళ్లి చేసుకుంటానని రాలేదు. ఇది మాత్రం ఇలా ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. పని పాట లేకపోతే ప్రేమిస్తావా? ఏమైందిరా, అసలు ఎందుకు ఇలా చేశావు? నీకు ఏం తక్కువ చేశాను? డాక్టర్ దగ్గర పెట్టి నెల నెలా కావాల్సిన డబ్బంతా పంపించాను కదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను ఇలా కావటానికి కారణం నువ్వే, నాన్న లేడు, నువ్వు లేవు, ప్రేమ అనేది నాకు లేదు, అందుకే రోడ్ల మీద తిరుగుతూ కనపడ్డ అమ్మాయినల్లా ప్రేమిస్తూ వాళ్ళ వెంట పడేదాన్ని అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. అయితే తప్పంతా నాదే అంటావారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ముమ్మాటికి నీదే తప్పు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల వేల కోట్ల ఆస్తి ఉన్న మిధున చేజారిపోతుందిరా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, మిధున నా భార్య కావాలి, మిధున చేజారిపోవడానికి వీల్లేదు అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఎలా కవర్ చేస్తావో చెయ్యి అని గౌతమ్ చెప్తూ ఉంటే చెయ్యక చస్తానా, రా వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి గౌతమ్ని తీసుకొని కిందికి వస్తుంది. గౌతమ్తో మాట్లాడారా మహాలక్ష్మి గారు అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. మాట్లాడాను, ఈ అమ్మాయి గౌతమ్ని ప్రేమించలేదంట, గౌతమ్ గతంలో పబ్బుకు వెళ్ళేవాడంట, అప్పుడు ఈ అమ్మాయి పరిచయం అయిందంట అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పబ్బుకు వెళ్ళటం తప్పేముంది, లోపలికి తీసుకెళ్లి సీక్రెట్గా చెప్పడం ఏంటి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. నేను సీతని పబ్బుకు కూడా తీసుకెళ్లాను ఇంతకుముందు, ఇందులో తప్పేముంది పిన్ని, దీన్ని సీక్రెట్గా మీకు చెప్పడం ఏంటి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. గౌతమ్ పబ్బుకు వెళ్తాడంటే మీరు తప్పుగా అర్థం చేసుకుంటారని అలా ఫీల్ అయ్యాడు రామ్. ఈ అమ్మాయి గౌతమ్కి పబ్బులోనే పరిచయం అంట, అంతకు మించి వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదంట. ఈ అమ్మాయి ఈ ఆస్తిపై కన్నేసి గౌతమ్ని ప్రేమిస్తున్నట్టు, పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేసినట్టు మన ఇంటికి వచ్చి నాటకం ఆడుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.